విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్. సెలవులు పొడిగింపు. అయితే AP April 24 నుంచి జూన్ 11 వరకు విద్యాశాఖ సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే. హాలిడేస్ అనంతరం 24-25 సంవత్సరం గాను జూన్ 12న స్కూల్ స్టార్ట్ అవ్వాలి. బట్ చంద్రబాబు నాయుడు గెలిచింది, టీడీపీ గెలిచింది కావున టీడీపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నాడు జూన్ 12న. సో అందుకని జూన్ 12న హాలిడేగా ప్రకటించాలని నిర్ణయించారు. అలాగని టీడీపీ ఎమ్మెల్యే ఎస్ రామకృష్ణారావు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్కు వినతి పత్రం అందజేశారు. అలాగే వినతి పత్రం అందజేసి జూన్ 13న స్కూల్ స్టార్ట్ చేయాలని చెప్తున్నారు. సో ఇది మరి చూద్దాం ఏ రోజు స్టార్ట్ అవుతాయో. కానీ జూన్ 12న సీఎంగా AP ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో అందువలన ఒకరోజు అదనంగా పొడిగిస్తున్నారు సెలవుని. Please subscribe.